గొల్లపల్లి మండల కేంద్రంలో కలెక్టర్ మరియు DO ఆదేశాల మేరకు 20వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు యాంటీ డ్రగ్ అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు గొల్లపల్లి సబ్ ఇన్స్పెక్టర్ సతీష్ తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ ఆవరణలో మానవహారం ఏర్పరచడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్ లో గొల్లపల్లి మండలంలో సబ్ ఇన్స్పెక్టర్ సతీష్ మరియు జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు Rajender Kumar, girls high school Anitha, ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. యూత్ మరియు ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసి వచ్చేలా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగిందని, ప్రోగ్రామ్ ద్వారా మొత్తం రాష్ట్రంలోనే యాంటీ డ్రగ్స్ అనే నినాదం వ్యాప్తి కావాలనే ఉద్దేశంతో మరియు ప్రతి ఒక్క యూత్ దీనికి దూరంగా ఉండి వారి యొక్క భవిష్యత్తును బంగారు బాటగా తీర్చిదిద్దుకోవాలని సందేశిస్తూ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో గొల్లపల్లి మండలానికి చెందినటువంటి ప్రతి ఒక్క గ్రామస్తులు నడుం బిగించాలని వక్తలు కోరారు.
తోటి వారి ప్రిన్సిపాల్ సార్, మేడం, మిగతా వారి అధ్యాపక బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేడు ప్రపంచం అంటే మన దేశంలో కాకుండా ప్రపంచంలో కూడా యువతతో పాటు అందరూ కూడా పట్టి పీడిస్తున్న అతి ముఖ్యమైన సమస్య ఈ డ్రగ్స్. దాన్ని పారదోలన ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం గొల్లపల్లి మండల కేంద్రంలో ఈ ర్యాలీ మానవహారం ఏర్పాటు చేసి డ్రగ్స్ అనేది చాలా చాలా అంటే చాలా డేంజర్ అనేది ఒక పదార్థం అని అందరికీ తెలియజేస్తూ, ఎవరైతే యువకులు ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ జోలికి పోవద్దని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని, డ్రగ్స్కి ఒకసారి అలవాటు అయితే అది ఆ కుటుంబాన్ని, ఆ పర్సన్ని అన్ని విధాలా నష్టపరిచేంత వరకు, చివరి అంతం చూసేంత వరకు ఆ డ్రగ్స్ అనేది అంత అంత ఘోరమైన మహమ్మారి. అది డ్రగ్స్కు అందరూ దూరంగా ఉండాలని అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యాంటీ డ్రగ్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ రెండు ప్రభుత్వ పాఠశాలలు ZPHS girls Gollapalli, ZPHS boys Gollapalli విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా మరి ఎస్ఐ గారు, ఇతర సిబ్బంది అంతా కూడా ఇక్కడ మానవహారంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా డ్రగ్స్ అనేది చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది.
చదువుకునే పిల్లలను ముఖ్యంగా ఈ సమాజం పాడు చేసేటువంటి అవకాశం ఉంది. ఈ డ్రగ్స్ పట్ల చాలామంది ఆకర్షితులవుతున్నారు. మరి అటువంటి ఆకర్షితులైనటువంటి వాళ్ళు చదువుకు దూరం అయిపోయి వాళ్ళ యొక్క భవిష్యత్తును అంధకారంలోకి తీసుకెళ్తున్నారు. ఈ డ్రగ్స్ చాలా విధాలుగా అనేక రకాలుగా మనకు తెలిసి కొన్ని రూపాల్లో, తెలియక కొన్ని రూపాల్లో సమాజంలోకి వచ్చేసింది. మరి వాటి పట్ల మనందరం కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా స్కూల్ విద్యార్థులను కూడా వాటికి బలి చేస్తున్నారు. కాబట్టి మరి ఈ సమాజం నుండి ఈ డ్రగ్స్ అనేటువంటి ఈ మహమ్మారిని పారద్రోలాంటి అంటే అందరం కూడా చెయ్యి చెయ్యి కలిపి విద్యార్థుల దగ్గర నుండి, పెద్దవాళ్ళ దగ్గర నుండి, ఉద్యోగులు అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి ఈ సమాజంలో నుండి డ్రగ్స్ని పారద్రోలాలంటే మనం అందరం కూడా మన శాయశక్తుల ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే మనం ఈరోజు ఇక్కడ మానవహారంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది.